Anakapalli జిల్లా అనకాపల్లి మండలం కొత్తూరు పంచాయతీ పరిధి కృష్ణాపురం వద్ద ఆటో బోల్తా పడింది. ఈ రోడ్డు ప్రమాదంలో స్కూల్ విద్యార్థి మృతి చెందగా తన సోదరికి తీవ్ర గాయాల పాలైన ఘటన రామాపురం నుండి ఉదయం ఆటోలో స్కూల్కు వెళ్తుండగా మధ్యలో పంది అడ్డంగా రావడంతో అదుపు తప్పి ఆటో బోల్తా పడింది. ఈ ఘటనలో అదే ఆటో కింద పడి తలకు తీవ్రమైన గాయం కావడంతో ఘటనా స్థలంలోనే ఏఎంఏ హై స్కూల్లో 9వ తరగతి చదువుతున్న రామాపురంకి చెందిన ఆంటోనీ ఆకాష్ 14 సంవత్సరాలు అనే విద్యార్థి మరణించాడు. అయితే అదే ఆటోలో వెళ్తున్న తన సోదరి కూడా తీవ్ర గాయాలు అవడంతో స్థానికులు వెంటనే ఎన్టీఆర్ ప్రభుత్వ వైద్యశాలకి తరలించారు. పాపకు ఎన్టీఆర్ ప్రభుత్వ వైద్యశాలలో వైద్యులు చికిత్స అందిస్తున్నారు. అయితే వీరి ఇరువురు కవలలు కావడంతో తల్లిదండ్రులు, బంధువులతో పాటు గ్రామస్తులు కన్నీరు మున్నీరయ్యారు. అయితే విషయం తెలిసిన డీఎస్పీ శ్రావణి ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించి కేసు నమోదు చేసి ఎన్టీఆర్ హాస్పిటల్కి వచ్చి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే విషయం తెలుసుకున్న డీఈఓ గిడ్డి అప్పారావు నాయుడు అలాగే స్కూల్ సిబ్బంది హాస్పిటల్కి వచ్చి బాధితులను ఓదార్చి వారికి ధైర్యం చెప్పి ఆ పాపకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని డాక్టర్స్కి డీఎస్పీ, డీఈఓ తెలియజేశారు. ఈ సందర్భంగా మృతుడు ఆకాష్ ఆంటోనీ తండ్రి క్రిస్టోఫర్ మాట్లాడుతూ, మా అబ్బాయి ఏఎంఏ హై స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాడని, టీచర్స్ డే ఉందని ఆటో ఎక్కి స్కూలుకు వెళ్తుండగా ఈ ఘటన జరిగిందని, ఈ ప్రమాదంలో మా అబ్బాయి చనిపోయాడనే వార్త మేము జీర్ణించుకోలేకపోతున్నామని, అలాగే మా అమ్మాయికి కూడా తీవ్ర గాయాలు పాలయ్యిందని తెలిపారు. అలా అయితే మా అబ్బాయి మా నుంచి ఎలాగో దూరమైపోయాడు, కానీ తన వలన ఒక నలుగురు ప్రాణం పోసుకోవాలని, మరొకరిలో తన అబ్బాయిని చూసుకోవాలని తన కొడుకు అవయవాలను దానం చేయడం జరిగిందని తెలిపారు.
చెల్లించాలి, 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 చెల్లించాలి. న్యాయం చేయాలి, చేయాలి. న్యాయం చేయాలి, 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 చేయాలి.
మా అబ్బాయి ఏఎంఏలో 9th class చదువుతున్నాడండి. అదే స్కూల్లో టీచర్స్ డే ఉందంటే ఆటో ఎక్కి వెళ్ళాడు. అయితే ఆటోకి పంది అడ్డొచ్చిందని చెప్పారు. ఆటో తిరగబడిపోయింది. అయితే మా అబ్బాయి చనిపోయాడు. మా అమ్మాయికి ఏమో కాలుకి అటు దెబ్బలు తగిలినాయి. మరి మిగతా వాళ్ళకి ఏమైందో నాకు తెలియదు. నాకు చాలా బాధగా ఉంది.
అలాగే ఆర్గన్స్ డొనేషన్ చేశాను మా అబ్బాయిది. ఎందుకంటే నలుగురిలో చూసుకుందాం అనేసి ఒక, ఎందుకంటే ఎలాగ జీవంతో లేడు, కనీసం ఆ ఆర్గన్స్ వలన మిగతా వాళ్ళైనా వాళ్ళు నా కొడుకుని చూసుకుందామని నేను ఆర్గన్స్ డొనేట్ చేశాను.
కొత్తూరు పంచాయతీ కృష్ణాపురంలో పందులు పెంచుకునే కొంతమంది పందులు పెంచుకొని అడ్డదిడ్డంగా రోడ్డు మీద వదిలేయడం వల్ల ఈరోజు వాళ్ళు చేసిన పనికి ఒక నిండు ప్రాణం 14 ఏళ్ల పసికందు ప్రాణం పోయింది. ఈరోజు ఇంచుమించు 8:30 సమయంలో స్కూల్కి వెళ్తున్న సమయంలో ఒక పంది, పెద్ద పంది ఆటో వెళ్తున్న ఆటోకి అడ్డొచ్చి ఆటో మీద ఆటోని తిరగొట్టడం వల్ల ఒక 14 ఏళ్ళ కుర్రోడు, 9వ తరగతి చదువుతున్న కుర్రోడు చనిపోవడం జరిగింది. దీని మీద మేము చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పంచాయతీ ఆఫీసులో, అలాగే మున్సిపల్ ఆఫీసులో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పై అధికారులు అందరికీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇది కూడా రాలేదు. వీళ్ళు కూడా విచ్చలవిడిగా పందులు పెంచుకొని రోడ్డు మీద వదిలేయడం వల్ల ఈరోజు నిండు ప్రాణం బలైపోయింది. ఈరోజు ఆ యొక్క ఏదైతే ప్రాణం పోయిందో ఆ కుటుంబానికి న్యాయం చెయ్యాలి. వాళ్ళకి ఒక 20 లక్షలు నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా ఇప్పటి నుంచి వీళ్ళు పందుల పెంపకం నశించాలి. మీరు ఎక్కడైనా పందులు పెంచుకోవాలనుకుంటే ఎక్కడో ఊరికి దూరంగా తీసుకెళ్లి పెంచుకోండి తప్ప మనుషుల ప్రాణాలతో బలిచే గేమ్స్ ఆడుతున్నారు మీరు. ఇంకోసారి కానీ ఇటువంటి జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. మేము డైరెక్ట్గా సవాల్ చేస్తున్నాము. మీకు నిజంగా దమ్ముంటే, సిగ్గుంటే ఈరోజు మా ముందుకొచ్చి మీ వల్ల ఒక ప్రాణం పోయింది, ఆ ప్రాణం పోయిన కుటుంబానికి నష్టపరిహారం చెల్లించండి. చెల్లించి మీరు ఇక్కడి నుంచి పందుల పెంపకం ఆగపోతే మాత్రం మేము ఇంకా ఈ ధర్నాన్ని పైకి తీసుకెళ్తాము, పై లెవెల్ తీసుకెళ్ళి చేయడం జరుగుతుంది. దయచేసి మేము ఎందుకు రిక్వెస్ట్గా అడుగుతున్నామంటే ఈరోజు ఒక 14 ఏళ్ళు పసికందు ప్రాణం పోయింది. ఆ కుటుంబం బాధ ఎవరో తీర్చలేని బాధ. దయచేసి మీరందరూ కూడా ముందుకొచ్చి ఆ కుటుంబానికి నష్టపరిహారం చెల్లిస్తారని చెప్పేసి, నష్టపరిహారం చెల్లించే వరకు మేము ఎక్కడ ధర్నా చేస్తాము. ట్రాఫిక్ ఆగిపోయినా పర్లేదు, ఎవరు వచ్చినా పర్లేదు, ఇక్కడి నుంచి కదిలేదు లేదు. ఈ విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.